ఆ నమ్మకం నాకుంది కాబట్టే ఇన్నేళ్లైనా మనం కలిసి బతుకుతున్నాం. ఆ నమ్మకమే లేకపోతే ఎప్పుడో మన దార్లు వేరే ఏవి.
నేను నిన్ను నమ్మకంతో పెళ్లి చేసుకుని కాపురం చేయట్లేదు, ప్రేమతో పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాను. నీ నమ్మకమే గెలుస్తుందో నా ప్రేమే గెలుస్తుందో నీకే తెలుస్తుంది.
అరే ఆగురా, మూర్తిమామ వచ్చేలాడు ఇంటికి. మేఘనకు వేరే సంబంధం చూస్తున్నారట.
తెలుసమ్మా,
తెలుసంటే తనంటే నీకు ఇష్టం లేదా?
సత్యాంత ఇష్టమమ్మా.
మరి దాంతో నువ్వంటే ఇష్టం లేదని చెప్పినావట. అది కాకుండా ఇంకెవరైనా ఉన్నారా నీ మనసులో?
ఇప్పటికైనా ఎప్పటికైనా నా మనసులో ఉన్నది మేఘనే అమ్మా.
మరి ఈ విషయం దాంతో చెప్పొచ్చు కదరా. దానికి కూడా నువ్వంటే సత్యాంత ఇష్టం.
అది వచ్చి చెప్పింది అన్న నీకు?
కాదు, మామయ్య చెప్పాడు.
మామయ్య మాటలు పట్టుకొని రేపు దాన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు అంటే ఇష్టం లేదంటే నేనేం కావాలి, నా బతికేం కావాలి?
నువ్వంటే ఇష్టం లేనిదే మామయ్య దగ్గర నీ గురించి చెప్పుకుంటూ ఏడిచిందారా? నేను పోయి అడుగుతా.
వద్దమ్మా, ఇప్పుడు నా కోసం నువ్వు ఒక్క మెట్టు దిగితే రేపు పెళ్ళాక జీవితాంతం కొన్ని లక్షల మెట్లు దిగాలి.
మరి అది లేకుండా నువ్వు ఉండగలవారా?
నేనంటే సత్యాంత ఇష్టం అని చెప్పిందే, కానీ నా ముందే వేరే వాడితో సంతోషంగా పెళ్ళికి రెడైందే. నేను ఉండగలనమ్మా. ప్రేమ కోసం సత్యాంత పిరికివాడు కాదమ్మా నీ కొడుకు.
నమస్తే.
నమస్తే నమస్తే.
రండి పంతులు గారు, కూర్చోండి.
నన్ను పిలిపించడానికి కారణం ఏంటి?
మా అమ్మాయి జాతకానికి తగిన వరుడు కావాలి.
మీ అమ్మాయికి జాతకం దగ్గ వరుడు ఉన్నాడు కదా, మీ మేనల్లుడు. వాళ్ళ జాతకాలు కూడా కలిశాయి. వాళ్ళు పుట్టినప్పుడు అనుకున్నారు కదా భార్యాభర్తలని.
తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు మా అమ్మాయి విషయంలో అదే జరిగింది. మా అమ్మాయిని మేనల్లుడికి ఏదలుచుకోలేదు.
నీ పట్టింపులకు పిల్లల జీవితాలను ఖరాబ్ చేసుడు కరెక్ట్ కాదు మూర్తి.
పట్టింపులు మా రెండు కుటుంబాల మధ్యన కాదు, వాళ్ళిద్దరి మధ్యనే.
సరే, మంచి సంబంధం చూస్తాలే.
మా అమ్మాయి జాతకం
మీ అమ్మాయి జాతకం తెలిసిందేనా, జ్యేష్ఠ నక్షత్రం.
<laughs> సరే.
ఏం ఎస్ఐ ఇటొచ్చినావు మామూలుకా?
రణవీర్ను అరెస్ట్ చేయడానికి వచ్చా.
ఏం మాట్లాడుతున్నావు?
రణవీర్ మీద కంప్లైంట్ వచ్చింది.
ఏమని?
ఎంఆర్ఓని చంపింది రణవీర్ అని.
కంప్లైంట్ ఇచ్చింది ఎవతి?
ఇదే.
రేపు ఈ కళ్ళు సూర్యుని చూడొద్దు. చేతికి దొరికిన ఒక్క అమ్మాయిని వదిలేసి ఇంకా దెబ్బలు తినచ్చిర్రా. మీరేం బిక్తారా? ఇంకా స్వామి చెప్పిన అమ్మాయిని ఇంకా మీరేం పట్టుకొస్తారు, నాకేమిస్తారు? ఇక నేనే రంగంలో దిగేదాకా తప్పట్లేదు.
తప్పంతా నాదే అన్న. అమ్మాయి కదని చాలా తేలిక తీసుకున్నా. ఆ మహేష్ వచ్చి మొత్తం జడగొట్టిండు. ఈసారి తప్పు జరగదన్నా, మాటేసి వేటేస్తా.
మన మీద కేసు పెట్టిన పోరికి, మనకెదురొచ్చిన మహేష్ గౌడికి మన దెబ్బేందో రుచి చూపించాలి. ఇంకోసారి మనకి ఎదురు పడాలంటే వాళ్ళకి ఉచ్చబడాలి, ఉచ్చ.
సరే అన్నా, గాయపడ్డ పులి పంజా ఎలా ఉంటుందో చూపిస్తా.
ఆ నమ్మకంతో మీకు ఈ పని చెప్పిన. ఇంకో మాట, తొందర స్వామి చెప్పిన అమ్మాయిని జల్లడేసి పడకరారి. లేట్ అయ్యే కొద్దీ శుభగడియలు మన చేజారిపోతాయి.
మేము నీ పక్కన ఉన్నంత వరకు మమ్మల్ని దాటుకుని ఏది నీ దగ్గరికి రాదు, నిన్ను దాటుకుని ఏవి పోవు.
ఆ మూర్తిగానికి ఫోన్ కలిపి. హలో,
నువ్వు ఎవరితోటి పెట్టుకున్నావో, ఎవరికి ఎదురు వెళ్తున్నావో తెలుసా? వాడు రణవీర్. వాడు ఈ భూమి మీద తిరుగుతున్న యముడు. వాడి గురించి నీకు తెలియాలంటే ఒక నాలుగు సంవత్సరాలు నాతో వెనక్కిరా.
ఏమే రావే.
ఏందే పొలం రాసి ఏమంటే కథలు పడుతున్నావా? సంతకం పెట్టనన్నావట.
ఆ వడ్డీ ఈ వడ్డీ అని ఉన్న భూమంతా మీ అయ్య దోసుకున్నాడు. ఇప్పుడు మిగిలిన భూమంతా నువ్వు దోసుకోవడానికి వచ్చినావా?
మా అయ్యా ఆడికి చెప్పేటోడు, నేను ఈ ఊరికి కొత్తలో వ్యాపారం చేసడానికి వచ్చినప్పుడు ఈ ఊరోళ్ళంతా నన్ను పురుగును చూసినట్టు చూసేటోళ్ళు రా అని. అందుకే ఈ ఊరి జనానికి ప్రేమ కంటే ఎక్కువ పగే చూపిమన్నాడు మా అయ్యా. అందుకే ఈ ఊరి జనాల మీద పగ, వాళ్ళ ఆస్తుల మీద ప్రేమ పెరిగింది.
నీకు దండం పెడతా వదిలే, నువ్వెక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతా.
రేయ్,
వాడి తండ్రి మన ఊరికి వచ్చినప్పుడు చిన్న వ్యాపారి, ఒక తోపుడు బండిపై స్టీల్ సామాన్లు అమ్మేవాడు, గిన్నెలు బాసన్లు అమ్ముకుంటూ తిరిగేవాడు. కొద్ది రోజులకు వాడు వడ్లు పత్తి కొనడం మొదలుపెట్టాడు. రైతుల దగ్గర తక్కువ ధరకు కొని బయట ఎక్కువ ధరకు అమ్ముకునేవాడు. కొద్ది రోజులకు ఎరువులు పురుగు మందుల వ్యాపారం మొదలుపెట్టాడు. రైతులకు వడ్డీలకు అప్పులిచ్చాడు. వడ్డీలకు బదులుగా వాళ్ళ భూములని కాజేసి వందల ఎకరాలు కాజేశాడు. వాడు ఎంత డబ్బు సంపాదించినా రాజకీయంగా ఎదగలేకపోయాడు. మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. ఇరవై సంవత్సరాల క్రితం మహేష్ వాళ్ళ నాన్న ఎలా చనిపోయాడో నీకు తెలుసా?
అయ్యా నమస్తే.
రే ఫాల్తు నా కొడక, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? ఎలక్షన్లలో నా పక్కనే ఉంటూ నా డబ్బులే పంచుకుంటా అపోజిషన్ వానికి ఓట్లు ఎలా వేపిస్తారా?
ఇంకేం చూస్తానో అని చంపక.
తొందర ఎందుకు, నా లెక్క తేలాకే విని చంపేత్తా. నేను మూడుసార్లు ఎమ్మెల్యేగా ఓడిపోవడానికి కారణం నువ్వేనని నాకు ఇప్పుడు తెలిసింది.
ఎక్కడి నుంచో మా ఊరికొచ్చి మా మీద పెత్తనం చేస్తే ఎట్లా ఊరుకుంటా అనుకున్నారు? అందుకే నిన్ను దెబ్బ కొట్టడానికే నీ పక్కన చేరినా, నిన్ను నమ్మించిన.
ఇంకేం వింటానో వాడు చెప్పేటి, వాడిని లేచి చంపక.
ఈ చేతుల్లోనే మా బావ చనిపోయాడు. ఈ రణధీర్ గాడు వాళ్ళ నాన్నకంటే మూర్ఖుడు, క్రూరుడు. వాళ్ళ నాన్న వేసిన బాటలోనే వీడు నడుస్తున్నాడు. వాళ్ళ రాజకీయం జోలికి వెళ్ళినా, వాళ్ళ బిజినెస్ జోలికి వెళ్ళినా నిన్ను బతకనియ్యడు. చివరికి నిన్ను చంపేదాకా, నీ ప్రాణాలు తీసేదాకా వదలడు. వాడిప్పుడు ఎమ్మెల్యేగా ఓడిపోయిన కసిలో ఉన్నాడు. ఏమైనా చేయొచ్చు. దండాలయ్యా, ఎందుకో రమ్మన్నారట.
నీకో చిన్న పిట్టకథ చెప్పాలరా.
అయ్యా, మీరు ఏం చెప్తున్నారో ఈ మట్టి బుర్రకు అర్థం కాలేదయ్యా.
అన్న చెప్తాడు మంచిగా నువ్వు నువ్వు చెప్పన్నా.
దేవుడు జింకను పులికి ఆహారం కోసమే పుట్టించిండు. గీ ముచ్చట తెలవక జింక పులి మీదకి తిరగబడడానికి వస్తే పులి పంజా దెబ్బకు జింక చచ్చి పులికే ఆహారంగా అవుతుంది. నేను ఎంఆర్ఓని చంపంగా నీ బిడ్డ చూసిందిరా. గీ ముచ్చట గిట్ల బయట ఒక్కాలే. ఇప్పుడు నేను చెప్పిన కథలో పులిని నేనే, ఇక జింకెవలో అర్థమైంది అనుకుంటా.
అర్థమైందయ్యా, అర్థమైంది.
ఇక ఓ రివర్స్ అయిందనుకో పులి పంచకు తట్టుకోవడం నీ పిట్ట వల్ల కూడా కాదు. ఓ
అంతగానం భయపెట్టకురా. మూర్తిమామకు మనం చెప్పిన పిట్ట కథ బాగా తలకెక్కింది. అది దిగిందనుకో మెడ మీద తలకాయ ఉండదు కదా. మామ నువ్వు పోయిరా మామ, మరదలు జాగ్రత్త పో.
అలా అని వాడు నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇక నువ్వు ఆ రణధీర్ గారి విషయంలో జోక్యం చేసుకోవడం మానేయ్. రేపు నిన్ను చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు, జాగ్రత్తగా ఉండు.
మా అమ్మాయిని చంపింది రణవీర్ వాళ్ళ నాన్న? ఈ విషయం బావకి తెలుసా?
నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదే. ఏయ్, దీని నోట రణధీర్ పేరొచ్చిందా నిన్ను చంపి పాతేస్తానే, అర్థమైందా?
తెలీదమ్మా, అప్పుడు నువ్వు బావ చాలా చిన్నవాళ్ళు. నాన్న చెప్పినట్టు అన్నీ మర్చిపోతే నీకే మంచిది.
మహేష్, అరే మహేష్,
ఇంటెనుకున్నాడు పోరా.
అరే ఇక్కడేం చేస్తున్నావురా? అక్కడ మేఘనకు పెళ్లి చూపులవుతున్నాయి.
పెళ్లి చూపులా?
నీ మీద కోపంతో మీ మామ మేఘనకు వేరే సంబంధం చూసిండ్రా. అరే ఎక్కడికి రా? చూసినావారా తను ఎంత సంతోషంగా ఉందో? మేఘన మారిపోయిందిరా, తనకు నువ్వు అవసరం లేదు.
డాక్టర్ లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పింది? నిన్నే. ఏం ఆలోచిస్తున్నావు? డాక్టర్ లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పింది?
కొత్తగా ఏం చెప్పింది? ఎప్పుడూ చెప్పేదే చెప్పింది. టైంకి తిను, టెన్షన్ తీసుకోకు, బాగా రెస్ట్ తీసుకో అని.
ఇంకేదో చెప్పింది.
కానీ నువ్వది నా దగ్గర దాస్తున్నావు.
దాచడానికి ఏం లేదు, కావాలంటే డాక్టర్కి ఫోన్ చేసి తెలుసుకో. అయినా ఈ మధ్య ప్రతిదానికి అనుమానం ఎక్కువైంది.
నీ బిహేవియర్ అలానే ఉంది మరి.
నా బిహేవియర్ అలాగే ఉంది, నీ బిహేవియర్లోనే మార్పొచ్చింది.
అయ్యా నమస్కారం అయ్యా.
ఆ పంతులు, ఏంది ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చినావు అంటే గుడ్ న్యూస్ వచ్చినావు అనుకుంటా. కూసో.
మీరు వెతుకుతున్న జాతకమ్మాయి దొరికిందయ్యా.
ఎలా ఉంటుంది, ఎక్కడ ఉన్నది?
ఈమెనేనయ్యా స్వామీజీ చెప్పిన జ్యేష్ఠ నక్షత్రం గల అమ్మాయి.
రేయ్, నా కోరిక నెరవేరబోతుందిరా, ఇక నాకు ఎదురు లేదు. ఏయ్, నీ వదినే సాయంత్రం వరకు నా పక్కన ఉండాలి.